రైతు మిత్రులందరికీ Ameya krishi Vikasa Kendram నమస్కారం. ఇటీవలి కాలంలో తక్కువ శ్రమతోటి ఎక్కువ ఫలితం ఇచ్చే పంట ఏదైనా ఉందా అనేసి చాలామంది రైతులు అడగటం జరుగుతుంది. ఇప్పుడు మా ఎక్స్పీరియన్స్లో, మా అనుభవంలో చూస్తేటైతే ఇక్కడ మీరు చూస్తున్నది పనస. ఇది వియత్నాం సూపర్ ఎర్లీ రకం. మొక్క పూర్తిగా నాయతు కూడా రాలేదు. వేసి సంవత్సరం మూడు నెలలేమో అవుతుంది. ఇప్పుడు దాదాపు ఒక పదకొండు కాయలు దీని మీద ఉన్నాయి. అంటే ఇది దీనికి పేరుకు తగ్గట్టే చాలా ఎర్లీగా కాపుకు వస్తుంది. కాపు కూడా సంవత్సరం పొడుగుతా వస్తుంది. కమసకం అంటే ఏడాదికి మూడు పంటలు వస్తుంది. పనసకి డిమాండ్ పెరుగుతుంది. మొత్తంగా దేశవ్యాప్తంగానే పనసకి డిమాండ్ పెరుగుతుంది. పనస ఉప ఉత్పత్తులు కూడా చాలా చేస్తున్నారు. కాబట్టి రైతులు ఎవరైనా తక్కువ శ్రమతోటి తక్కువ పెట్టుబడితోటి సాగు చేసుకోవాలనుకుంటే ఈ పనస పంటను సాగు చేయొచ్చు. ఇది దాదాపు అన్ని ప్రాంతాల్లో వస్తుంది. ఒకప్పుడు కొన్ని భ్రమలు ఉండేవి, కేవలం కోస్తా ప్రాంతాల్లోనే వస్తుంది అనేసి. కానీ అట్లా కాదు, అది అన్ని ప్రాంతాల్లో వస్తుంది. అన్ని భౌగోళిక ప్రాంతాలకి అనుకూలమైంది. పనసలో ఉన్న మనకు సదావకాశం ఏంటంటే మొక్క ఒకసారి వేసిన తర్వాత నీళ్లు పెద్దగా లేకున్నా కూడా ఇది నిలదొక్కుకోగలుగుతుంది. తక్కువ నీటితో కూడా పంట వస్తుంది. పనసలో చాలా రకాలు ఉన్నాయి. అవి ఉన్న రకాలలో ఇప్పుడు బెస్ట్ ఏంటంటే ఆల్ టైమ్ పనస రకాల్లో ఈ Vietnam super early, all time, all time red, Vietnam pink ఇవి బాగా పర్ఫామ్ చేస్తున్నాయి. ఇవి ఏడాది పొడుగుతో పండడం వల్ల మనకు ఆఫ్ సీజన్లో రేటు కూడా చాలా మంచి రేటు వస్తుంది. అలాగే దీర్ఘకాలికంగా చూసినట్టయితే ఈ ఈ పనస మొక్క కలప కూడా చాలా విలువైంది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత ఒకవేళ తోట తీయాల్సి వస్తే ఈ కలపకు కూడా మంచి డిమాండే ఉంటుంది. చాలా అంటే నక్షీలు చెక్కడానికి కానీ చాలా సూపర్ ఫైన్ వుడ్ వెరైటీ కాబట్టి ఇది కలపను కూడా దృష్టిలో పెట్టుకొని చేయొచ్చు. అట్లనే మొక్కకు సంబంధించిన పనసకు సంబంధించిన ఉప ఉత్పత్తుల దగ్గర నుంచి చూసినట్టయితే కేవలం పండుగానే కాకుండా ఇటు కూరగాయగా వాడచ్చు. అట్లనే ఇప్పుడు పనస పొడి ఎండబెట్టి పిండి కూడా తయారు చేస్తున్నారు. అట్లనే ఇది యాంటీ డయాబెటిక్గా కూడా పనిచేస్తుందని చెప్పేసి తేల్చిన తర్వాత ఇప్పుడు కేరళ దీన్ని రాష్ట్ర ఫలంగా ప్రకటించేసేసి అక్కడ సాగుకు అవకాశాలు కల్పించడంతో పాటు దీనికి అంటే దీని ఉప ఉత్పత్తులు తయారు చేయడానికి కూడా చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా కానీ పనస పంట అనేది ఒకవేళ నీరు తక్కువ ఉన్న ప్రాంతాల్లో ఒకట నీరు లభ్యత సరిగా లేని ప్రాంతాల్లో దీన్ని సాగు చేసుకోవచ్చు. తద్వారా అంటే సంవత్సరానికి రెండు మూడు సార్లు కాపుకు వస్తుంది కాబట్టి సీజన్ సంగతి వదిలేస్తే ఆఫ్ సీజన్లో వచ్చే పంట వల్ల రైతుకు మంచి గిట్టుబాటు వస్తుంది. దాదాపు ఎకరాకు ఒక రెండు వందల నుంచి వంద నుంచి నూట యాభై మొక్కలు వేసుకుంటే సరిపోతుంది, వంద సరిపోతాయి. లేదు హై డెన్సిటీ అనుకుంటే నూట యాభై వరకు వేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ అయితే వేసుకోకూడదు. ఇంకా అంతకంటే తక్కువ వేసుకున్నా కానీ మంచిది. ఎందుకంటే ఎనభై నుంచి అరవై మొక్కలు వేసుకుంటే ఇంకా చెట్టు బలంగా పెరుగుతుంది, కాపు చాలా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈ రకాన్ని సాగు చేసుకోవాలనుకున్న రైతులు అమేయ కృషి వికాస కేంద్రాన్ని సంప్రదించవచ్చు. ఈ మొక్కలు పనసలు దాదాపు ఒక ఆరేడు రకాలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇందులో వియత్నాం సూపర్ ఎర్లీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. అంటే ఒకేసారి పెట్టుబడి. దీంట్లో తెగుళ్ళ విషయంలోకి వస్తే కూడా తెగుళ్ళు కూడా చాలా పెద్దగా ఏం లేవు మనకు. ఈ తెల్లదోమ అనేది అన్ని చోట్ల అన్ని పంటల మీద ఆశిస్తుంది, అది దీని మీద ఉంది. ఇది మామూలుగా ఈ కోక్సినెల్లా సిమ్సిఫ్యూగా సల్ఫర్ కొట్టుకొని దాన్ని నివారించుకోవచ్చు. ఎప్పుడన్నా కనబడితే పిండి నల్లి కనబడుతుంది. అంతకు మించి దీనికి వచ్చే పెద్ద రోగాలు ఏం లేవు. అదే కాయ తయారయ్యే టైం లోపట ఈ కాయ మాడిపోవడం అనేది అప్పుడప్పుడు జరుగుతుంది. అది కూడా చాలా సింపుల్గా మనము ఇంగువ ద్రావణంతో కూడా తగ్గించుకోవచ్చు, లేదంటే హోమియోలో ఉండే బవిష్ట స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా దీన్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి దాదాపు పెట్టుబడి లేని పంట అని చెప్పవచ్చు. పెట్టుబడి లేకుండా అత్యధిక ఆదాయాన్ని ఇవ్వగలిగే పంట. అలాగే ఈ పనసను ప్రతి ఒక్కరూ ఇష్టంగా ఇష్టపడి తింటారు. అలాగే ఉప ఉత్పత్తులకు అవకాశం ఉంది కాబట్టి పనస జామ్ కావచ్చు, పనస బ- పిండి గా- పిండి కావచ్చు, ఆ, ఈ రకాలు చేసడానికి అవకాశం ఉంది కాబట్టి, కూరగాయలు కూడా వాడే అవకాశం ఉంది కాబట్టి ఏ రకంగా చూసినా రైతుకు ఇది అత్యంత లాభదాయకమైన పంటగా మేము గుర్తించాము. ఆ విషయాన్ని మీకు అందరికీ చెప్తున్నాము. దయచేసి రైతు సోదరులు ఈ విషయాల్ని అంటే గుర్తించి మిగతా రైతులకి ఈ షేర్ చేయాలని కోరుతూ ఈ వీడియోను చేసి మీ ముందుంచడం జరుగుతుంది. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.